దేవుడు తన ప్రజలను వారి దేశానికి చేరుస్తున్నారు. దాన్నే ఆలియా అంటాము. ఆత్మ సంబంధమైన డిఎన్ఏ కలిగిన మనల్ని కూడా దేవుడు తన రాజ్యానికి సిద్ధపరుస్తున్నాడు. లోకంలో ఎన్ని యుద్ధాలు జరిగినా, ఎన్ని రాజకీయ గందరగోళాలున్నా భూమిలో నుండి బయటపడుతున్న ఈ వస్తువులు మనకు ఒకటే మాట చెబుతున్నాయి. మన పరిశుద్ధ గ్రంథం వాస్తవం, అందరిలాంటి కథల పుస్తకం కాదు. ఇది దేవుని జీవ గ్రంథం. తవ్వకాల్లో దొరికిన ఈ మిక్వాలో ఒక మందపాటి నల్లటి బూడిద పొర కనిపించింది. ఈ బూడిద చూసినప్పుడు శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ బూడిదను పరీక్షించినప్పుడు అది క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరానికి చెందినదని తేలింది. పరిశుద్ధ గ్రంథం యొక్క చరిత్ర తెలిసిన వారికి క్రీస్తు శకం డెబ్బై అంటే ఏంటో తెలుసు. అదే యెరూషలేము పతనం. యేసుక్రీస్తు తన శిష్యులతో ముందే చెప్పారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము రెండో వచనం, ఇక్కడ ఒక రాయి మీద ఒక రాయి ఉండదు, అంతా పడదోయబడుతుంది. క్రీస్తు శకం అరవై ఆరులో యూదులు రోమన్ల మీద తిరుగుబాటు చేశారు. దానికి ప్రతీకారంగా రోమన్ సేనాధిపతి titus తన సైన్యంతో వచ్చి యెరూషలేమును ముట్టడించాడు. నగరం చుట్టూ కోటగోడలున్నాయి. కానీ రోమన్లు వాటిని ధ్వంసం చేసి లోపలికి ప్రవేశించారు. వారు దేవాలయాన్ని తగలబెట్టారు, ఇళ్లను కాల్చివేశారు. ఆ మంటలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే ఆ కాలం నాటి చరిత్రకారుడు జోసెఫస్ ఏమని రాశాడంటే, యెరూషలేము వీధులు రక్తంతో నిండిపోయాయి, ఆకాశం అంతా పొగతో నిండిపోయింది అని రాశాడు. ఈ మిక్వాలో దొరికిన ఈ నల్లని బూడిద ఆ భయంకరమైన అగ్ని ప్రమాదానికి సాక్ష్యంగా నిలిచింది. రోమన్లు నగరాన్ని నాశనం చేస్తున్నప్పుడు బహుశా పైనుంచి పడిపోయిన పైకప్పులు, కాలిపోయిన చెక్క దూలాలు ఈ మిక్వాలోకి పడిపోయి ఉంటాయి. అది అలాగే రెండు వేల ఏళ్ల పాటు ఒక టైం క్యాప్సూల్ లాగా ఉండిపోయింది. కేవలం బూడిద మాత్రమే కాదు, ఆ తొట్టిలో కొన్ని రాతి పాత్రలు, మట్టి పాత్రలు మరియు నాణాలు కూడా దొరికాయి. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. యూదులు మట్టి పాత్రల కంటే రాతి పాత్రలను పవిత్రంగా భావించేవారు. ఎందుకంటే రాతి పాత్రలకు అపవిత్రత అంటదని వారి భావన. ఆ భయంకరమైన యుద్ధం జరుగుతున్న సమయంలో కూడా యూదులు తమ పవిత్రతను కాపాడుకోవడానికి ఎంతగా ప్రయత్నించారో ఇక్కడ అర్థమవుతుంది. మన చుట్టూ మరణం ఉన్నా వారు దేవుని నియమాలను పాటించాలని తపన పడ్డారు.